హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అవునమ్మా, ఇక చాలు అని ఈ విషయం మన ముగ్గురి మధ్య ఉండాలి, సరేనా అంది బన్నీని ఉద్దేశించి. దానికి బన్నీ సరే అని తలూపాడు. నా బంగారు కొండ అన్నీ అర్థం చేసుకుంటాడని ఆ బన్నీ కన్నా ముఖ్యంగా నువ్వు సుధని పొరపాటున కూడా అందరి ముందు అమ్మ అని పిలవకూడదు, గుర్తుపెట్టుకో అంది సుమతి. అలాగే అమ్మమ్మ అన్నాడు బన్నీ ముద్దుగా. అలా వాళ్ళు ముచ్చట్లు చెప్పుకొని తర్వాత బన్నీకి అన్నం పెట్టి నిద్రపుచ్చి మరీ వెళ్ళింది సుధా. అనామిక మాత్రం వాళ్ళ అమ్మ అన్న మాటలు తలుచుకుంటూ అలానే ఉండిపోయింది. ఇక అక్కడ విక్రాంత్ ఆ ఇంటికి కొంచెం దూరంగా కారు ఆపి సుధా కోసం వెయిట్ చేస్తున్నాడు. ఎందుకంటే అప్పటికే సుధా విక్రాంత్కి మెసేజ్ చేసింది. ముసుగుతో వచ్చి కారులో కూర్చొని, ఏంటండి మీరు, మీకు చెప్పానుగా కొంచెం దూరంగా ఉండమని అంది బయట కొంగు తీస్తూ. ఇంకా దూరంగానా, ఇప్పటికే నువ్వు కిలోమీటర్ కన్నా ఎక్కువగానే నడిచావు తెలుసా అని. అవును, ఎందుకు నన్ను ఇంత దూరంగా ఉండమన్నావు అని అడిగాడు విక్రాంత్ ఆమెకు మంచినీళ్ళు అందిస్తూ. అదా, అసలు ఏం జరిగిందో తెలుసా అండి అంటూ పొద్దున జరిగిందంతా విక్రాంత్కి చెప్పింది సుధా. అంతా విన్న అతను, అవునా, అయితే మనం ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. అవును పదండి అంటూ అతని చేతిపై వాలింది సుధా. అలసిపోయిన ఆమె ముఖాన్ని చూసి, ఏంట్రా బంగారు, మరీ పని ఎక్కువగా చేస్తున్నావా అని అడిగాడు ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని. అరే అలాంటిదేమీ లేదండి, అయినా నేనెవరో సుమతి అమ్మకు తెలిసిందిగా, ఇక నాతో పనులు ఎందుకు చేయిస్తుంది? కాకపోతే ఆ అనామిక కావాలని చేస్తుందో లేక మామూలుగా చేస్తుందో కానీ ఆవిడ పనులు మాత్రం నన్నే చేయమంటుంది అంది. అవునా అని కొంచెం తొందరగానే ఇంటికి తీసుకెళ్లాడు విక్రాంత్. అప్పటికే ఇంట్లో వాళ్ళు తినేసి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వస్తున్న ఇద్దరిని చూసి, ఏంటి నాన్న ఇంత లేట్ అయింది అని అడిగారు భానుమతి. ఆఫీస్లో కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది గ్రాని, అందుకే అన్నాడు విక్రాంత్. సరే అంటూ సుధా వైపు చూసేసరికి తను చాలా సంతోషంగా కనిపించింది. బన్నీ వెళ్ళేటప్పుడు ఎంత ఏడ్చిందో ఆ బాధ ఇప్పుడు తనలో ఏ కోశాన కనిపించకపోవడంతో ఇదేంటి అని అనుకుని అంతలోనే పోనీలే, ఇప్పటికైనా తను కొంచెమైనా ఆ బాధను మర్చిపోగలిగింది అనుకుంది. ఇద్దరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి తిని వాళ్ళ గదికి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళగానే సుధా విక్రాంత్ని హగ్ చేసుకొని చాలా చాలా హ్యాపీగా ఉందండి అంది నవ్వుతూ. అబ్బో, ఎందుకో మా మేడంకి అంత ఆనందం అన్నాడు విక్రాంత్ బెడ్పై కూర్చొని తనని ఒడిలో కూర్చోబెట్టుకొని. ఎందుకేంటండి, ఇక బన్నీ ఇప్పుడప్పుడే కలవనేమోనని ఎంత భయపడ్డానో, కానీ ఆ దేవుడు నాకు ఆ బాధ లేకుండా ఒక మంచి దారి చూపించాడు. అలానే సుమతి అమ్మ కూడా మన బన్నీని ఎంత బాగా చూసుకుంటుందో, ఆవిడది నిజంగా చాలా మంచి మనసండి అంది సుధా. అవును, ఆవిడ చాలా మంచిది. కానీ ఎందుకో ఆ దేవుడు అంత మంచి మనిషికి అలాంటి భర్తని కూతుర్ని ఇచ్చాడు అన్నాడు విక్రాంత్. అవునండి, పాపం అమ్మని ఆ గోపాలరావు ఎన్ని మాటలు అన్నాడో తెలుసా? నాకైతే చాలా బాధ కలిగింది. ఒకసారి చూసి విన్న నాకే ఇలా ఉంటే ఇక ఎన్నో సంవత్సరాల నుండి ఆయనతో ఉంటున్న అమ్మ ఎంతో గొప్పది. నిజంగా ఆవిడకి చాలా ఓర్పు ఎక్కువ అంటూ బాధగా అంది సుధ. మళ్ళీ ఆమె మూడ్ మారడం గమనించిన విక్రాంత్, సరే కానీ ఇంతకీ బన్నీ ఎలా ఉన్నాడు, ఏమంటున్నాడు అని అడిగాడు. వాడు మనిషి అక్కడున్నా మనసంతా ఇక్కడే ఉందండి, వచ్చేస్తానంటున్నాడు అంది. అవునా, మరి నువ్వు వచ్చేటప్పుడు ఏడ్చాడా అని అడిగింది విక్రాంత్. ఆహా లేదులేండి, సుమతమ్మ వాడికి నచ్చ చెప్పింది. చివరికి నన్ను జోలపాడి పాడమని పడుకోబెట్టమన్నాడు. పాపం వాడికి అక్కడ ఒక్కడికే చాలా బోర్ కొడుతుంది అంది. ఆ మాటలకి విక్రాంత్ సుధా అంటూ కొంచెం హస్కీగా పిలిచాడు. అతని మాటల్లో తేడాని గమనించిన సుధా ఏంటండి అని అడిగింది దూరం జరుగుతూ. కానీ ఆమెని నడుం పట్టుకుని ఇంకా దగ్గరికి లాక్కున్నాడు విక్రాంత్. ఆమె నడుంపై వేలాడిస్తూ, మరి బన్నీ అక్కడే కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఒక్కడే ఉంటాడు కదా అన్నాడు నడుంపై ప్రెస్ చేస్తూ. అతని చేష్టలకు సుధకు ఒక్కసారిగా ఒళ్ళంతా జివ్వుమంది. అతి కష్టం మీద ఏంటండి ఏమంటున్నారు అంది. ఆమె పరిస్థితిని చూసి విక్రాంత్ నవ్వుకుంటూ, మరి ఒక్కడే కాకుండా ఇంకెవరున్నారు చెప్పు వాడితో ఆడుకోవడానికి? వాడు వచ్చేలోగా మనం వాడికి ఒక బుల్లి చెల్లిని ఇచ్చేసామనుకో, అప్పుడు చూడు వాడెంత హ్యాపీగా ఫీల్ అవుతాడో అన్నాడు విక్రాంత్. అతను ఏం చెప్తున్నాడో సుధకు అర్థమై, మీ ఇష్టం అండి, నేను ఎప్పుడైనా మీ మాట కాదన్నానా అంటూ అతని తలని ఆమె హృదయానికి హత్తుకుంది. సుధ అంగీకారం తెలపడంతో విక్రాంత్ లైట్స్ ఆఫ్ చేసి ఆమెని ఆక్రమించుకున్నాడు. తెల్లవారుతూ ఉండగా సుధకు మెలకువ వచ్చి కళ్ళు తెరిచింది. అప్పటికి ఇంకా విక్రాంత్ ఆమెను హత్తుకుని పడుకున్నాడు. అతని నుదుటిపైన ముద్దు పెట్టుకుని పైకి లేస్తూ ఉండగా విక్రాంత్ మళ్ళీ ఆమెను మీదకు లాక్కున్నాడు. విక్రాంత్ అలా లాగగానే సుధ వెళ్ళి నేరుగా అతనిపై పడింది. ఏంటండి మీరు, ప్లీజ్ వదలండి, లేట్ అవుతుంది అంది సుధ అతన్ని విడిపించుకుంటూ. ఏంటి బంగారం, రాత్రి నువ్వు ఎక్కడ నిద్రపోయావని ఇంత తొందరగా లేవడానికి? అయినా ఇప్పుడు నువ్వు లేట్గా లేస్తే ఏమవుతుంది చెప్పు అన్నాడు. ఏమవుతుంది ఏంటండి, ఇప్పటికే చాలా లేట్ అయింది, మీరు ఆఫీస్కి వెళ్ళాలి, అలానే నేను బన్నీ దగ్గరికి వెళ్ళాలి. నా బన్నీ ఈ పాటికే లేచి నా కోసం ఎదురు చూస్తూ ఉండి ఉంటాడు అంది. అవును కదా, నేను ఈ విషయమే మర్చిపోయాను, సారీ బంగారు, రాత్రి నీకు అసలు రెస్ట్ ఇవ్వలేదు, ఇప్పుడేమో అక్కడికి వెళ్ళి పనులు చేయాలి, పర్వాలేదా, వెళ్ళగలవా అని అడిగాడు విక్రాంత్. హలో, ఏమనుకుంటున్నారు మీరు? సుధా ఇక్కడ the great Vikrant Varma భార్య, ఆమెకి కానిదంటూ ఏమీ లేదు అంటూ డ్రామాటిక్గా చెప్తూ ఉండగా తన ఫోన్ రింగ్ అవుతుంది. ఇంత పొద్దున్నే ఎవరబ్బా అని అనుకుంటూ ఫోన్ తీసి చూస్తే సుమతమ్మ అని ఉంది.
ఏంటి ఇది అమ్మ ఇంత పొద్దున్నే చేస్తున్నారు అని సుధా అంటూ ఉంటే బహుశా బన్నీ అయి ఉంటాడు అన్నాడు విక్రాంత్. అవునండి నిజమే అని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసింది. బన్నీ మాటలు విక్రాంత్ కూడా వినేలా. అటు నుంచి హలో మమ్మీ గుడ్ మార్నింగ్ అన్నాడు Bunny. Very good morning Bunny కన్నా, ఏంటి ఫోన్ చేశావు, అక్కడంతా బాగానే ఉందిగా అని అడిగింది సుధా కంగారుగా. హా మమ్మీ అంతా ఓకే, నువ్వు ఇంకా రాలేదుగా, అందుకే ఒకసారి నీతో మాట్లాడాలనిపించింది, అందుకే కాల్ చేశా అన్నాడు బన్నీ. అవునా, సారీ నాన్న, నాకు కొంచెం లేట్ అయింది, ఇదిగో ఇప్పుడే రెడీ అయ్యి వచ్చేస్తా అంది సుధా. అదేంటమ్మా నువ్వు ఇంకా రెడీ అవ్వలేదా, డైలీ ఈ టైంకి నీ పూజ కూడా అయిపోయేది కదా అని అడిగాడు బన్నీ. ఆ మాటకి కొంచెం కోపంగా విక్రాంత్ వైపు చూస్తూ, అది నాన్న రాత్రి ఒక దోమ నన్ను కుట్టి కుట్టి అస్సలు పడుకోనివ్వలేదు, అందుకే లేట్ అయింది, సారీ కన్నా, ఇంకో 15 నిమిషాల్లో వచ్చేస్తాను అంది సుధా. అయ్యో అమ్మ, అంత తొందర ఏమీ లేదు, నేను నార్మల్గా చేశాను అంతే అని. అవును డాడీ ఏరి అని అడిగాడు బన్నీ. కొడుకు తన గురించి అడగగానే అప్పటి వరకు సైలెంట్గా మాటలు విన్న విక్రాంత్ ఫోన్ తీసుకుని హలో నాన్న అన్నాడు. డాడీ అన్నాడు బన్నీ కొంచెం బాధగా. కొడుకు గొంతులోని బాధ అర్థమైన విక్రాంత్, ఎందుకు కన్నా అలా ఉన్నావు అని అడిగాడు. I miss you so much daddy అన్నాడు బన్నీ దాదాపు ఏడుస్తూ. అయ్యో బంగారు, ఏంటి నాన్న నువ్వు అలా ఏడవచ్చా, తప్పు కదా అని దగ్గరికి తీసుకొని, చూడు నువ్వు ఏడిస్తే అక్కడ మీ అమ్మ నాన్న కూడా బాధపడతారు, వాళ్ళు అలా బాధపడడం నీకు ఇష్టమా అని అడిగింది సుమతి. లేదు అన్నట్టుగా తలూపాడు బన్నీ. మరి ఎందుకు అలా అంటున్నావు, అయినా ఇంకెన్ని రోజులు ఉంటావు ఇక్కడ, తొందరలోనే నువ్వు మీ మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతావు తెలుసా అని అంది సుమతి. ఆ మాటకి నిజమా అమ్మమ్మ అన్నాడు బన్నీ మెరిసే కళ్ళతో. అవును బంగారం, అందుకే ఇలా డీలా పడిపోకుండా చక్కగా నవ్వుతూ మాట్లాడవనుకో అక్కడ వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు అంది సుమతి. సరే అమ్మమ్మ నేను ఇంకా ఏడవను అంటూ కళ్ళు తుడుచుకుని సారీ డాడీ అన్నాడు బన్నీ. సారీ నువ్వు కాదు నాన్న, నేను చెప్పాలి నీకు అని, నువ్వు బాగానే ఉన్నావు కదా బంగారం అని అడిగాడు విక్రాంత్. ఓ సూపర్ డాడీ, అమ్మమ్మ నన్ను చాలా బాగా చూసుకుంటుంది, ఇప్పుడు ఎలాగో అమ్మ కూడా కొద్దిసేపట్లో వచ్చేస్తుంది కదా, అప్పుడు ఇద్దరు కూడా నన్ను ఎంత ముద్దుగా చూసుకుంటారో అన్నాడు బన్నీ. వాడి ముద్దు ముద్దు మాటలకు విక్రాంత్ మురిసిపోతూ కొడుక్కి ఫోన్లోనే ముద్దులు పెట్టుకొని నా బంగారం అంటూ మనం మీ స్కూల్లో కలుద్దామా అని అడిగాడు విక్రాంత్. అయ్ నిజమా డాడీ, నువ్వు స్కూల్కి వస్తావా అంటూ సంతోషపడుతూ మళ్ళీ అంతలోనే డీలా పడిపోయాడు బన్నీ. ఏమైందన్నా అని అడిగింది సుమతి బన్నీ ముఖంలోని బాధను గమనించి.
అది కాదమ్మమ్మ, డాడీ స్కూల్కి వస్తే అక్కడ ఆ ఆంటీ ఐరన్ సెక్యూరిటీ ఉంటుందిగా, వాళ్ళు నన్ను డాడీని కలవనిస్తారా అని అడిగాడు బన్నీ. అదా, అవన్నీ ఎందుకు నాన్న, నువ్వు ఈరోజు మీ డాడీని కలుస్తావు సరేనా అంది సుమతి. కానీ అమ్మమ్మ ఎలా అని అంటుంటే, నీకెందుకు నాన్న, నేనున్నాను కదా అని భరోసా ఇచ్చింది సుమతి. ఆ మాటకి ఇక్కడ బన్నీ, అక్కడ విక్రాంత్, సుధా సంతోషపడ్డారు. మీకు ఎలా thanks చెప్పాలో నాకు అర్థం కావడం లేదండి అన్నాడు విక్రాంత్ సుమతిని ఉద్దేశిస్తూ. అయ్యో, మనలో మనకి thanks ఏంటి బాబు, అయినా మీరు పరాయి వాళ్ళు కాదుగా, నా వాళ్ళు. లేదంటే వాళ్ళిద్దరిలా నన్ను కూడా మీ నుంచి వేరు చేస్తున్నారా అంది సుమతి బాధగా. అయ్యో అది కాదండి అని విక్రాంత్ అంటుంటే అతని చేతిలో ఫోన్ తీసుకుని, ఉండండి మీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదంటూ, అమ్మా ఆయనకి ఛాన్స్ ఇస్తే అలానే మాట్లాడతారు, కానీ ఇంతకీ టిఫిన్ ఏం చేసావు అంది సుధా టాపిక్ మారుస్తూ. అదా, నీకు నిన్న పూరి ఇష్టమని చెప్పావు కదా, అందుకే అదే చేస్తున్నా అంది సుమతి ఆ మాటల నుంచి బయటికి వచ్చి. అయ్ పూరీనా, అదంటే నాకు కూడా ఇష్టం అమ్మమ్మ, పద అమ్మ వచ్చేలోపు మన ఇద్దరం కలిసి టిఫిన్ చేసేద్దాం అన్నాడు బన్నీ. అవునా బంగారు, నీకు కూడా ఇష్టమా, సరే పద అయితే అని, సరే మా సుధా తొందరగా వచ్చేయ్ అంటూ ఫోన్ కట్ చేసి బన్నీని ఎత్తుకుని ముద్దాడుతుంది. సరిగ్గా అప్పుడే తన గది నుంచి బయటికి వచ్చిన అనామిక బన్నీ సుమతులను చూసి ఆగిపోయింది. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే తన ముఖంలోకి నవ్వు వచ్చి చేరింది. అలా నవ్వుతూ ఉన్న బన్నీని చూస్తూ తెలియకుండానే తన అడుగులు వారి గది వైపు వెళ్ళాయి. అప్పటి వరకు అమ్మమ్మతో ఆడుతూ పాడుతూ ఉన్న బన్నీ అనామికను చూడగానే భయంగా సుమతిని చుట్టుకున్నాడు. వాడిని అలా చూడగానే అనామిక అడుగులు అయిపోయాయి. బన్నీ తనను చూసి ఎంతగా భయపడుతున్నాడంటే తన విషయంలో ఆమె ప్రవర్తన ఎంత దారుణంగా గుర్తు చేసుకుంటూ ఉంది అనామిక. సుమతి బన్నీని దగ్గరికి తీసుకుని, పద నాన్న నీకు టిఫిన్ పెడతాను, స్కూల్కి లేట్ అవుతుంది కదా అంటూ అక్కడి నుంచి తనని తీసుకుని వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళాక అనామిక బెడ్పై కూర్చుని, ఏంటిది నేను ఇంత పంతంతో ఏం సాధిస్తున్నాను, చివరికి నా కొడుకు కూడా నన్ను చూసి భయపడుతున్నాడు, నన్ను కన్న తల్లి నన్ను కాదని వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది అంటే నేను తప్పు చేస్తున్నానా అని అనుకుంటూ ఉంది. గోపాలరావు కూడా అప్పుడే కిందికి వస్తూ గదిలో కూర్చుని ఆలోచిస్తున్న అనామిక దగ్గరికి వచ్చాడు. బేబీ ఏమైంది అలా ఉన్నావు అని అడిగాడు గోపాలరావు. డాడ్ అది అంటూ తను దేని గురించి ఆలోచిస్తుందో చెప్పింది అనామిక. అంతా విన్నా అనామిక, ఏంటి బేబీ నువ్వు కూడా అందరిలానే ఆలోచిస్తున్నావు, నేను ఇంకా నా బేబీ చాలా స్ట్రాంగ్ అనుకున్నా అన్నాడు. అదేంటి డాడ్ అలా అంటున్నావు అని అడిగింది అనామిక.
మరి లేకపోతే ఏంటి బేబీ, అయినా నువ్వు ఇక్కడ ఆ విక్రాంత్ ప్లాన్ అర్థం చేసుకోవడం లేదు అన్నాడు గోపాలరావు. వాట్, ఏంటి డాడ్ మీరు అనేది నాకు అర్థం కావట్లేదు అంది అనామిక. అయ్యో పిచ్చి బేబీ, వాడు తన కొడుకు ద్వారా నిన్ను ఎమోషనల్గా వీక్ చేసి లాక్ చేయాలని చూస్తున్నాడు అన్నాడు గోపాలరావు. అంటే అంది అనామిక. అంటే ఏంటంటే నువ్వు ఇప్పుడు ఇలానే నా కొడుకు నాకు దూరంగా ఉంటున్నాడని వాడికి దగ్గరయ్యి నిన్ను నువ్వు మార్చుకున్నావనుకో, అప్పుడు ఆ విక్రాంత్ అదే ప్రేమను అడ్డు పెట్టుకుని నీతో ఆడుకోవాలని చూస్తున్నాడు అన్నాడు గోపాలరావు. ఏంటి డాడ్ మీరు అనేది, ఆ విక్రాంత్ ఇంత ఆలోచన చేస్తున్నాడా అంది అనామిక తండ్రి చెప్పేది నమ్ముతూ. హా బేబీ, అయినా ఆ బన్నీ ఎవరు? ఆ విక్రాంత్ కొడుకు. వాడికి అన్నీ బాబు పోలికలే వచ్చాయి. అలాంటి వాడు మనల్ని ఎందుకు ఇష్టపడతాడు, దగ్గరికి రానిస్తాడు? ఒకవేళ నిజంగా మనకి దగ్గరైనా అది కూడా మనల్ని ఎమోషనల్గా వీక్ చేయడానికి మాత్రమే అన్నాడు. అంతా విన్న అనామిక, లేదు డాడ్, నేను వాళ్ళకి అవకాశం ఇవ్వను. ఈ అనామిక అంత ఎమోషనల్ ఫూల్ కాదు. నేను ఎంత స్ట్రాంగ్ వాళ్ళకి చూపిస్తాను. ఆ విక్రాంత్ని అలానే అతని భార్య అని చెప్పుకుని మురిసిపోతున్న ఆ సుధని ముప్ప తిప్పలు పెట్టి నా కాళ్ళ దగ్గరికి రప్పించుకుంటాను అంది. అది బేబీ, అలా ఉండాలి. నువ్వు కేవలం ఆ విక్రాంత్ని ఎలా ఏడ్పించాలో దానికోసం మాత్రమే ఆలోచించు చాలు అన్నాడు గోపాలరావు. ఛీ, మీరు అసలు దానికి తండ్రేనా అంది సుమతి అతని మాటలు విని. ఆ మాటకి అతను కోపంగా భార్య వైపు చూశాడు. ఏంటి అలా చూస్తున్నారు? మీరు నిజంగా దాని తండ్రి అయితే కూతురికి చెప్పాల్సింది ఇలాంటి మాటలు కాదు. ఇప్పటికైనా దాని బుద్ధి మార్చుకుని మనిషిలా మారమని. భార్యగా ఎలానో ఓడిపోయింది, కనీసం తన బిడ్డకు దగ్గరై తల్లిగా అయినా గెలవమని చెప్పండి. అంతేకాని ఇలా పగలు ప్రతీకారం అంటూ దాన్ని మిగిలిన జీవితాన్ని కూడా నాశనం చేసుకోమని కాదు అంది సుమతి. భార్యగా ఓడిపోయింది నా కూతురు కాదు నువ్వు అన్నాడు గోపాలరావు సుమతిని. నేనా అంది సుమతి. హా నువ్వే, ఒక భార్యగానే కాదు ఒక తల్లిగా కూడా ఓడిపోయావు అన్నాడు. చూడండి, ఏ ఆడదానికైనా ముందు తన భర్త పిల్లలే ముఖ్యం అనుకుంటుంది. కానీ నేను మిమ్మల్ని కాదు అని వేరే వాళ్ళ పక్కన నిలబడ్డాను అంటే అటువైపు న్యాయం ఉందని అంది సుమత భర్త కళ్ళలోకి సూటిగా చూస్తూ. తల్లి మాటలు విన్న అనామిక, అమ్మా అసలేంటి నువ్వు ఎప్పుడు చూడు వాళ్ళ వైపు న్యాయం ఉంది, వాళ్ళు మంచి వాళ్ళు అంటావు, అసలు ఎందుకు నువ్వు ప్రతిసారి నాన్నని ఇలా తప్పు పడుతున్నావు అని అడిగింది. చూడండి, మీ కూతురు మన ఈ విరోధానికి కారణం అడుగుతుంది, చెప్పమంటారా అంది సుమతి. ఇక సుమతి ఏం చెప్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. గోపాలరావు ఏదైనా పెద్ద తప్పు చేసుంటాడా తన కూతురికి తెలియకుండా? ఆ విషయం సుమతి బయటపెడుతుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.